హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆగస్టు నెల మీనరాశి వారికి ఫలితాలు. మీనరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఖచ్చితంగా ఇదే జరిగి తీరుతుంది. మీరు అనుకున్నా కాదన్నా ఇదే జరగడం ఖాయం. మీనరాశి వారికి ఈ ఆగస్టు నెలలో కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో, వీరికి ఈ నెల అనుకూలంగా ఉందో ప్రతికూలంగా ఉందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మీనరాశి వారు ఆగస్టు నెలలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడడానికి ఏ పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఆగస్టు నెలలో మీలా మీనరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. వృషభంలో గురువు కుజుడు కలిసి ఉన్నారు. అయితే కుజుడు ఈ ఆగస్టు నెల ఇరవై ఒకటిన మిథునంలోనికి సంచారం చేస్తాడు. సూర్యుడు కర్కాట రాశిలో ఆగస్టు పదహారు వరకు ఉండి తర్వాత పదిహేడున తన సొంత రాశి అయినటువంటి సింహరాశిలోనికి వస్తాడు. సింహ సింహరాశిలో ఆల్రెడీ కుజశత్రువులు ఉన్నారు. అయితే ఈ నెల బుధుడు ఆరవ తేదీన వక్రిస్తాడు. ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోనికి ప్రవేశిస్తాడు. మరియు శుక్రుడు ఈ నెల ఇరవై ఐదున తేదీన కన్యరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కేతువు శత్రువులు సింహరాశిలో సంచారం చేస్తారు. రాహు మీనంలో ఉన్నాడు. శని వక్రించే కుంభరాశిలో ఉన్నాడు. ఈ గ్రహ సంచారం వల్ల మీనరాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏం జరుగుతుందో చూద్దాం. మీనరాశి చక్రంలో పన్నెండవది చివరి వరకు ఉన్న రాశి అధిపతి గురువు. పుణ్యభద్ర నాలుగు పాదము, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు ఈ పాదములలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఆస్తులు, ధనం వృద్ధి చెందుతుంది జ్యోతిష శాస్త్ర పండితులు చెబుతున్నారు. మీనరాశికి చెందిన వ్యక్తులు ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఉన్నత స్థాయిలో బంధువులు ఉంటారు. మీనరాశి వారికి ఆశించిన గుర్తింపు, ఆశించిన ఆదాయం రావడం కొంచెం కష్టంగా ఉంటుంది జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ మీనరాశికి చెందిన వ్యక్తులలో చాలామంది మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. పనులు వేగంగా పూర్తి చేయాలి అనే ఆలోచన ఎంతగా ఉంటుందో అంతే త్వరగా వారి ఆలోచనలు మారుతూ ఉంటాయి. ఈ ఆగస్టు నెలలో మీనరాశి వారికి శుభ మరియు అఘోష లాభాలు మిథునంగా కలుగుతున్నాయి. అన్నింటిలో విజయం కలిగే మరికొన్నింటిలో అపజయం కలుగుతుంది. ఈ నెల కొన్ని పనులు వాయిదా పడి మరికొన్ని పనులు ఎలాగోలా ఈ నెల చివరిలో పూర్తవుతూ ఉంటాయి. కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. కొత్త కాంట్రాక్టు ప్రాజెక్టులు తీసుకోకపో.
తీసుకోకపోవడమే మంచిది. ఈ నెల ఆదాయం ఖర్చులు ఏర్పడతాయి. అయితే మీ చేతిలో సమయానికి డబ్బు ఉండదు. అప్పు అడిగిన చోట సులభంగా అప్పు లభిస్తుంది. ఖచ్చిత ఖర్చులు పెట్టడం వల్ల ఈ నెల తప్పకుండా అప్పులు చేస్తారు. ఖర్చుల వల్ల కలిగే ఇబ్బందుల వల్ల మీరు ఈ నెల మనోధైర్యాన్ని కోల్పోతారు. అప్పులకు సంబంధించిన విషయంలో ఆందోళన కలిగించే సంఘటనలు జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. అది కూడా కొత్త వ్యక్తులు మిమ్మల్ని కాంట్రాక్ట్ చేస్తారు. మరికొంతగా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా డబ్బును మీ మీద పెట్టుకోవడం, ప్రయాణాలు చేయకండి. డబ్బులను పెట్టుకోకపోవడం కానీ మీరు డబ్బులు డబ్బులు దొంగలించడం కానీ జరుగుతుంది. మీ వద్ద ఎక్కువగా డబ్బు ఉంటే కొంచెం అప్రమత్తంగా ఉండండి. డబ్బును పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెల మీ ఫోన్ మీకు శత్రువులుగా మారుతుంది. జాగ్రత్తగా ఉండండి. వ్యక్తులతో పరిచయం పెంచుకోవడం అంత మంచిది కాదు. ముఖ్యంగా పెళ్లి అయిన వారి ఫోన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీ జాగ్రత్త వల్ల మీ కుటుంబ సభ్యులు తిట్లు తిన్ జాగ్రత్తగా ఉండండి. ఈ వారందరూ కూడా ఈ నెల ఇతరులతో తిట్లు తింటారు. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒకరి చేత ఇబ్బందులకు ఎంత ఇస్తారో చూడండి. అలాగే పెట్టుబడులు పెట్టి వారి చే ఈ నెల నష్టపోతూ ఉంటారు. ఈ నెల మీరు ఆరోగ్యం మరియు డబ్బు పట్ల ఎక్కువగా శ్రద్ధ కలిగి ఉంటారు. ఈ రెండు విషయాలలో మీకు ఆందోళనలు పెరుగుతాయి. గ్రహాల అనుకూలంగా లేనందువల్ల మీరు ఈ నెల రెండు రెండు విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్యంగా ఉండకూడదు. విద్యార్థుల ఉద్యోగాలకు ఈ నెల మిత్రు రాశివారికి చెందిన వ్యాపారస్తులు ఈ నెల ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దయచేసి దానికన్నా ఈ నెల వ్యాపార అభివృద్ధి కోసం బాగా కష్టపడి ఉన్న బిజినెస్ చేసేవారు కూడా ఆశించిన ఫలితాలు పొందలేకపోతారు. మీనరాశికి చెందిన వ్యాపారస్తులకు అనే అనే కాదు, ఉద్యోగస్తులు మరియు విద్యార్థులు ఈ నెల పాటిత్వం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ నెల వర్క్ పరంగా ఎటువంటి సమస్యలు ఎదుర్కోవచ్చో వర్కును పూర్తి చేయాలి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే మీకు నువ్వు చెప్పుకోవడానికి మీ మైండ్ సెట్ డైవర్ట్ అవుతుంది. వర్క్ టైం చేస్తారు. ఉద్యోగం చేసేవారికి ఈ నెల ఫుల్ టైం సమస్యలు ఏర్పడి కానీ ఉద్యోగంలో సమస్యలు ఉంటాయి. మీరు వర్క్ పరంగా చేసే ఆలోచన చెప్పే సూచనలు బాగా వినలేకపోయినటువంటి సమస్యలు కొంచెం ఎదురవుతూ ఉంటాయి. శ్రద్ధ పెట్టండి. ఇతరులు ఎంత ఇబ్బంది పెట్టినా ఉద్యోగం మానకండి.
ఇతరులు ఎంత.
ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యలు పరిష్కరించుకోవడానికి మీకు బాగా క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ని కానీ సహాయం ఇస్తారు. మిత్రుల వల్ల లాభాలు కలుగుతాయి. వారితో కలిసి సమయం గడపడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలకు ఎంతో కొంత పరిష్కారం దొరుకుతుంది. వారిలో ఈ నెల ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. మీనరాశి వారు ఈ నెల ఈ నెల కంటే వ్యాపారంలో ఉన్న వ్యాపారంలో ఉన్న వాతావరణం కూడా అనుకూలంగా లేకపోయినా ఇంటి వాతావరణం అనుకూలంగానే ఉంటుంది. కుటుంబంలో ఉన్న సమస్యలు తగ్గుతాయి. పిల్లల వల్ల సంతృప్తి చెందుతారు. విషయ పిల్లల విషయంలో మీకు ఉన్న ఆందోళన తగ్గుతాయి. అలాగే దాంపత్య జీవితంలో చిన్న చిన్న గొడవలు జరిగిన వాటిని తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తారు. మీనరాశికి చెందినవారు ఈ నెల పనిని భాగాలు కుటుంబ సభ్యులపై చూపించే అవకాశం ఉంటుంది. వర్క్లో మీకు కలిగే నియంత్రించుకోవడానికి మెడిసిన్స్ వంటివి చేయండి. బంధువర్గం వారితో కూడా సమస్యలు ఏమీ ఉండవు. ఈ నెల తల్లిదండ్రులతో ఎక్కువగా సమయం గడిపితే అవకాశాలు మంచివి వస్తాయి. వారితో కలిసి దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ప్రయాణాలు చేసేటప్పుడు కంటే బస్సులో కానీ ట్రైన్లో కానీ ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ఎక్కువగా నువ్వు తీసుకొని వెళ్ళండి. ఒంటరి ప్రయాణం చేసిన, కుటుంబ సభ్యులతో ప్రయాణం చేసినా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ ఫోన్ బంగారం లాంటివి పోగొట్టుకుంటూ ఉంటారు. అలాగే ప్రయాణాలు చేసే ముందు మీ సెల్ ఇంటర్వేషన్ చెక్ చేసుకోవడానికి ప్రయాణాలలో ఏ ఆహారం పడితే ఆ ఆహారం తినకండి. మీనరాశి వారు ఈ నెల ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. శుభకార్యాలకు హాజరవ్వడానికి ప్రయాణాలు చేస్తారు. ఇక ఈ నెల రాశివారికి ప్రభుత్వ అధికారులు కలుగజేస్తారు కూడా ఉంటుంది. వారితో కలిసి మీకున్న సమస్యలు చర్చిస్తారు. అయితే మీ వల్ల వంద శాతం సహాయం అందకపోయినా కొంచెమైనా సరే సహాయం అందుతుంది. ఈ నెల మీకు సమస్యలు ఎక్కువగా ఉండడం వల్ల మానసిక ప్రశాంతత కరువైతుంది. నిద్రలేని సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సహకారాలు అందుతాయి. ఈ నెల మేషరాశి వారు ఉద్యోగపరంగా శ్రద్ధ పెట్టాలి. అందులో ఈ నెల మీ దాంట్లో బుధుడు, శుక్రుడు అరవయో ఇంటిలో, శని ఇరవై ఒకటో ఇంటిలో నివసిస్తూ ఉండడం వల్ల ఈ నెల వివిధ రకాల ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మొత్తం మీనరాశిలో ఉండడం వల్ల ఎదురయ్యే అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి, తీసుకోవాలి. గురువు మూడవ ఇంటిలో ఉంటాడు. ఇందువల్ల ధైర్యం పెరుగుతుంది. మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుంటూ సమస్యలను ఎదుర్కొంటూ ఉండడం వల్ల మీనరాశికి చెందిన విద్యార్థులు చదువుపైన ఆసక్తి పెంచ పెంచవచ్చు. చాలా అనుకూలంగా ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. ఆసక్తి పైన కూడా దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఇక ఈ నెల మీరు శుభకార్యాలను పొందుతారు. సమస్యల నుండి బయటపడడానికి విష్ణుమూర్తి పూజ చేయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం విష్ణుమూర్తి పారాయణం చేయండి. మీ పూజ గదిలో ఉండే విష్ణు పటం ముందు వెళ్ళి నైవేద్యం పెట్టండి. విష్ణు పూజ చేయడం వల్ల ఈ నెల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. మరి మీనరాశికి చెందిన వారందరూ కూడా ఆగస్టు నెలలో పరిహారాలను చేసి సమస్యల నుండి బయటపడ పడండి, ఆనందంగా జీవించండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఆరు, ఎనిమిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఆరు. ప్రతికూలంగా ఉన్న తేదీలు నాలుగు, పదకొండు, మూడు, ఇరవై, ఇరవై నాలుగు.
పదమూడు.
మీనరాశి ఆగస్టు నెలలో ఫలితాలు తెలుసుకున్నారు కదా. మరికొన్ని నియమాలను పాటించండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.